ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. రండి.
ఆయన సముద్ర తీరమునుండగా సమాజ మందిరపు అధికారులలో యాయిరునొకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనయ్యున్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలెనని ఆయనను మిగులా బతిమాలు కొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను. స్తోత్రము. యాయిరుకు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలో చిన్న పిల్ల ఉంది. ఆ చిన్న పిల్లకు జబ్బు చేసింది. జబ్బు చేసి చచ్చిపోయే స్థితిలో ఉంది. ఎవరైనా పిల్లల్ని పోగొట్టుకోవాలనుకుంటారా? కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, ఎవరైనా పోగొట్టుకోవాలనుకుంటారా? పోగొట్టుకోవాలనుకోరు కదా. యాయిరు కూడా పోగొట్టుకోవాలనుకోలేదు. ఏమనుకున్నంటే, ఎట్లయినా నా కూతుర్ని కాపాడుకోవాలి, నా కూతుర్ని కాపాడుకోవాలి. వైద్యులందరినీ సంప్రదించాడు. వైద్యులు ఎవరు బాగు చేయాలి ఆ జబ్బుని, చచ్చిపోయే స్థితిలో ఉంది. ఇంక ఎవరు బాగు చేస్తారంటే యేసయ్య బాగు చేస్తాడు. బా యేసయ్యని గురించి వింటూ ఉంటే అంత సంతోషం, అంత తృప్తిగా ఉంటుంది. ఆయన వార్త విన్నాడు, ఆయన వార్త విన్నాడు. యాయిరు విని పరిగెత్తుకుంటూ వచ్చాడు. యేసు ప్రభు పాదాల ఎదుట సాగిలపడి, ప్రభా నా కూతురు జబ్బు చేసింది, చచ్చిపోయే స్థితిలో ఉంది, వచ్చి బాగు చేయవా, బాగు చేయవా, బాగు చేయవా అంటా అంటే, పోదాం పా ఏముంది అని యేసు ప్రభు వచ్చాడు. వచ్చి ఏం చేశాడు చూద్దాం. వచ్చి ఏం చేశాడు? 41 వచ్చింది, 41 వచ్చి, 41 వచ్చింది. ఏం చేశాడు ఆయన? ఆ చిన్నదాని చెయ్యి పట్టి తలితాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదన లెమ్మని నీతో చెప్పుచునని అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. స్తోత్రము. Praise the lord, హల్లెలూయా. యేసు ప్రభు ఇంటికి వచ్చాడు. వచ్చినాక ఆడు ఏడుస్తున్నారు. గొల్లు చేసేవాళ్ళు ఉన్నారు, ఆడ గొల్లు చేసేవాళ్ళు. వాళ్ళు ఏడుస్తున్నారు. ఏడుస్తుంటే యేసయ్య అన్నాడు, ఏడమాకండి, ఆ పిల్ల చనిపోలేదు, నిద్రపోతుంది అన్నాడు. వాళ్ళు పకాపక నవ్వి యేసుక్రీస్తుని అపహాసించారంట. అపహాసించారు. అరే మేము ఎక్కడున్నాము, మా కళ్ళ ముందు చచ్చిపోయి శవం అట్లా ఉంటే అది చనిపోలేదు నిద్రపోతుంది అంటాడు ఈయన పిచ్చోడు అట్టుకుందని అపహసించారు ఆయన. యేసయ్యని అపహసిస్తే అపహసించిన వాళ్ళందరూ అటు బయట పంపించాడు. చనిపోయిన అమ్మాయి దగ్గరికి యాయిరు, యాయిరు భార్యని, యేసు ప్రభు ముగ్గురు శిష్యులను, పేతురు, యోహాను, యాకోబుని ముగ్గురిని, వీళ్ళ తల్లిదండ్రులను మొత్తం ఐదుగురిని తీసుకుని యేసు దగ్గర, యేసయ్య ఆ శవాన్ని దగ్గరికి వెళ్ళి ఆ శవం చేయబట్టుకున్నాడు. చేయబట్టుకొని తలితాకుమి అన్నాడు. ఏమన్నాడు? తలితాకుమి అన్నాడు. అంటే చిన్నదానా లే అన్నాడు. అంతే. చిన్నదానా లేనగలే చనిపోయిన శవం సజీవంగా లేచింది. గట్టిగా స్తోత్రం చెప్పు. ఇప్పుడు యాయిరికి ఎంత సంతోషమో, యాయిరు భార్యకి ఎంత సంతోషమో, తల్లిదండ్రులకు గంతులు వేస్తూ ఆయన పాదాల మీద అట్లా సాగిలపడి ముద్దాడారు. యేసయ్య పాదాలు ముద్దాడారు. అవును, దేవుని బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో ఉన్నది పోగొట్టుకోకుండా కాపాడుకోవాలనుకున్నాడు యాయిరు. ఉన్న కుమార్తెను పోగొడదు అనుకున్నాడు, పోగొట్టుకోకూడదు అనుకున్నాడు. యేసు ప్రభు పాదాల మీద పడి ఇంటికి ఆహ్వానించాడు. యేసు ప్రభు ఆ ఇంటికి వచ్చి చచ్చిపోయినమ్మని చిన్నదానాలేంటి లేచింది. సజీవంగా భూలోకంలో ఆయన సాక్షిగా జీవించే భాగ్యం దొరికింది. దేవుని బిడ్డలుగా మీ కుటుంబాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని పోగొట్టుకోకూడదు అంటే మోకరించి యేసయ్యా మా ఇంటికి రా అని ఆహ్వానించు. ఆయన ఆహ్వానించేవనుకో ఆయన వస్తాడు, ఆయన వస్తాడు. ఆయన వచ్చాడనుకో ఆయన మౌనంగా ఉండడు, మాట్లాడతాడు. ఆయన మాట్లాడతాడు. ఆయన మాట్లాడాడు, గాలితో మాట్లాడాడు. ఆయన మాట్లాడాడు, సముద్రంతో మాట్లాడాడు. ఆయన మాట్లాడాడు, తుఫాన్తో మాట్లాడాడు. ఆయన మాట్లాడాడు, చేపతో మాట్లాడాడు. ఆయన మాట్లాడాడు, కాకితో మాట్లాడాడు. ఆయన మాట్లాడాడు, వితరాలతో మాట్లాడాడు. ఆయన మాట్లాడాడు, జనసమూహాలతోటి. ఆయన మాట్లాడు బ్రతికున్నవాళ్ళతోటి. ఆయన మాట్లాడాడు సచినోళ్ళతోటి. ఎవరితోటి? సచినోళ్ళతోటి మాట్లాడాడు. కాకి ఆయన మాట ఏంది, ఆయన పనిచేసింది. చేప ఆయన మాట ఏంది, ఆయన పనిచేసింది. చచ్చిపోయిన శవం ఆయన మాట ఉంది, యాయిరు కుమార్ సజీవంగా లేచింది. చిన్నదానాలు అంటే ఏం చేసింది? నిద్రపోయే పిల్ల ఎట్లయితే లేచిందో అట్లా లేచింది. ఇంకా గట్టికి స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు. శవాలు యేసయ్య మాట వింటాయి. మీ ఇంట్లో ఉన్న శవాలు యేసయ్య మాటలు వింటాయి. మీ ఇంట్లో ఉన్న శవాలు ఎవరు? ఎవరు? ఎఫెసీయులకు రాసిన పత్రికలు రాయబడింది 2వ అధ్యాయంలో, మీరు మీ పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారై ఉండగా. పాపాలు అపరాధాలు ఏం చేసింది చెప్పండి? నీ భర్తను చంపిని, నీ భార్యను చంపిని, నీ కుమారుని చంపిని, నీ కుమార్తెని చంపిని, నీ కోడలను చంపిని, నీ అల్లుని చంపిని, నీ మనవని చంపిని, నీ మనవరాలను చంపిని, నీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ చంపిని. పేరుకు మాత్రమే బ్రతుకుతూ ఉన్నారు కానీ వాళ్ళు చచ్చిన స్థితిలో ఉన్నారు. జన్మ పాపం, కర్మ పాపం మానవుని చంపేసింది. చచ్చిపోయిన ఆ యొక్క మనుషులతో యేసే మాట్లాడతాడు. పలకరిస్తే చాలు జీవితాలు మారుతాయి. యేసే పలకరిస్తే చాలు జీవితాలు మారుతాయి. దమస్కు మార్గంలో, దమస్కు పట్టణంలో సంఘం ఆది సంఘం ఏం చేసిందంటే, ప్రభా సౌలు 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 నీ పిల్లల్ని చంపుతున్నారే, కొడుతున్నాడే, దుర్భాషలాడుతున్నాడే, చెరసాల వేస్తున్నాడే, గందరగోళం చేస్తున్నాడే ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రార్థన చేస్తాను, అతని భార్య నుంచి మమ్మల్ని కాపాడు. వాళ్ళు ప్రార్థన చేస్తా ఉన్నారు. అదే సమయంలో సౌలు ఏం చేశాడు? దమస్కు మార్గంలోకి వచ్చాడు. దమస్కు మార్గంలోకి వచ్చిన యేసయ్య ఏం చేశాడు? పలకరించాడు. అంతే, సౌలా సౌలా అని పలకరించాడు 2 సార్లు. ఏం చేశాడు ఆయన? సౌలా సౌలా అని చెప్పి 2 సార్లు పలకరిస్తే సౌలు జీవితం అంతా మారిపోయింది. నడక పడక తలంపులు క్రియలు బుద్ధుల స్వభావం అంతా మారిపోయి మార్పు చెందిన జీవితంతో యేసును ప్రకటిస్తూ యేసే కొరకు ప్రాణం పెట్టాడు. కొన్ని వందల మందిని, వేల మంది యేసు ప్రభు రక్షణలోకి నడిపించాడు. క్రైస్తవులను అట్లా హత్తుకున్నాడు, ముద్దాడాడు. కొట్టిన చేతులు తీసుకెళ్ళి చేతులు తల్ల మీద పెడితే రోగాలు పోయినాయి, రోగాలు పోయినాయి. దుర్భాషలాడి నోటితోటి వాక్యం చేస్తే జీవితాలు మారినాయి. ఉరి చూసిన కళ్ళతోటి వీళ్ళు మారు మనసు పొందితే బాగుండని ఆశతో చూస్తే మారు మనసు పొందారు. జీవితం అంత విప్లవాత్మకంగా మార్చిన దేవుడు యేసు మాత్రమే. ఆయన మాట్లాడితే జీవితాలు మారతాయి. నీ ఇంట్లోకి ఆహ్వానించు, నీ ఇంట్లో ఉన్నావు మోకరించు. ప్రభావం నా ఇంట్లోకి రా, నా కుమారుడు మారాలా, నా ఇంట్లోకి రా, నా కుమార్తె మారాలా, నా ఇంట్లోకి రా, నా భర్త మారాలా, నా ఇంట్లోకి రా, నా అత్తమామలు మారాలా, నా ఇంట్లోకి రా, నా మనవడు మనవరాలు మారాలా, నా ఇంట్లోకి రండి. నా ఇంట్లో మార్పు లేని వాళ్ళు కుప్పలు కుప్పలు ఉన్న వాళ్ళందరూ మారు మనసు పొందాలని నువ్వు ఆహ్వానించలే, కానీ ఆయన నీ ఇంట్లోనికి వస్తాడు. ఉపవాస ప్రార్థనలో ఉండి ఆహ్వానించు, ఆన్లైన్ ప్రేయర్లో ఉండి ఆహ్వానించు, ఇంట్లో ఉండి ఆహ్వానించు, మందిరంలో ఉండి ఆహ్వానించు. ఎక్కడ ఉన్నా నువ్వు ఆహ్వానం తెలియజేస్తే ఆయన వస్తాడు. యాయిరింటికి వచ్చి చనిపోయిన అమ్మాయిని బ్రతికించిన దేవుడు, దమస్కు మార్గంలో సౌలు పలకరించి చచ్చిన స్థితిలోంచి లేవనెత్తిన దేవుడు నీ కుటుంబంలో ఆధ్యాత్మిక చచ్చిపోయిన వాళ్ళందరూ బ్రతికించగలడు. ఆయన ఆహ్వానించు. ఎంతవరకు ఆహ్వానిస్తావు? ఆయన ఇంట్లో అడుగు పెట్టేంతవరకు ఆహ్వానించు. ఎంతవరకు ఆహ్వానిస్తావు? ఆయన నీ కుటుంబంలో ఉన్న వాళ్ళు పలకరించినంత వరకు ఆహ్వానించు. ఎంతవరకు ఆహ్వానిస్తావు? నీ కుటుంబంలో అందరూ మారు మనసు పొందేంత వరకు ఆహ్వానించు. ఎంతవరకు? నువ్వు చనిపోయేంత వరకు ఆహ్వానిస్తూ ఉండు. నువ్వు చనిపోయేంత వరకు నువ్వు మోకరించి నా ఇంట్లోనికి రండి, నా కుటుంబంలో మార్చు నేను ఆహ్వానిస్తే నీ కుటుంబంలో శవం అన్నది ఏది ఉండదు, అందరూ సజీవులే ఉంటారు. గట్టిగా స్తోత్రం చెప్పు, దగ్గరగా స్తోత్రం చెప్పు. పరిశుద్ధులందరూ సజీవులు, పాపంలో ఉన్న వాళ్ళందరూ మృతులు. మృతులు. జన్మ పాపం, కర్మ పాపం మనిషిని చంపింది. ఆ చంపిన పాపాలను యేసు ప్రభు తొలగించి ఆయన పరిశుద్ధ జీవితం ఇచ్చి సజీవంగా జీవింపజేస్తా ఉన్నాడు ఆయన. కనుక గుర్తుపెట్టుకోండి, ఉన్నవారిని పోగొట్టుకోకుండా ఉండాలని ఎవరికైతే ఆశ ఉంటుందో వాళ్ళు యేసును ఆహ్వానిస్తారు. కుటుంబంలో శవాలుగా బ్రతుకుతున్న వాళ్ళని సజీవులుగా మార్చుకుంటారు. నీకుందా నీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ సజీవులుగా మారాలని నీ కుటుంబంలో నీకు రోజు యేసును ఆహ్వానించు. వేకునే లేచి ఆహ్వానించు. మధ్యాహ్నం ఖాళీ ఉన్నాం ఆహ్వానించు. రాత్రి మోకరించి ఆహ్వానించు. నడుస్తూ ఆహ్వానించు, పనుకొని ఆహ్వానించు, కూర్చొని ఆహ్వానించు, ఏం చేస్తున్నా ఆహ్వానించు. పని చేసుకుంటూ ఆహ్వానించకూడదని ఉందా అయింది?
ఒక అక్క అంట్లు తోముతూ, ప్రభా ఈ అంట్లు తోమినట్టు నన్ను కూడా శుభ్రంగా తోమవా అందంట. ఏసై తోమాడు అక్కనే. ఏమైందంటే ఇప్పుడు ఆమె సేవకురాలు అయింది. గట్టిగా స్తోత్రం చెప్పు. ఏసై చేత ఎవరైతే తోమబడతారో వాళ్ళందరూ సేవకులు సేవకురాలు అవుతారు. గట్టిగా స్తోత్రం చెప్పండి, బిగ్గరగా స్తోత్రం చెప్పండి. నువ్వు అడుగు, నువ్వు అసలు కసు జిమ్ముకుంటా అడుగు, మా ఇంట్లోకి రా ప్రభా, మా ఇంట్లోకి రా ప్రభా, మా వాళ్ళు మార్చు అని అడుగు. నువ్వు వంటలు తోముకుంటా అడుగు, నువ్వు బట్టలు ఉతుక్కుంటా అడుగు, నువ్వు నడుచుకుంటా పోతా అడుగు, నువ్వు పని చేసుకుంటా అడుగు, నువ్వు నిద్రపోతా అడుగు, నువ్వు మోకరించి అడుగు. ఆయన వస్తాడు, ఆయన వస్తాడు. వచ్చి శవాలుగున్న నీ వారిని సజీవులుగా మారుస్తాడు. నీ ఇంట్లో నరకానికి వెళ్ళే వాళ్ళు ఒక్కళ్ళు ఉండరు, అందరు పరలోక రాజ్యం వస్తారు. లేదంటే నీ వారు నరకంలో ఉంటారు, నువ్వు పరలోకంలో ఉంటావు. నువ్వు అక్కడుండి ఏడుస్తుంటావు, వాళ్ళు అక్కడుండి ఏడుస్తుంటారు. నరకంలో ఉండి నిన్ను తిట్టుకుంటూ ఏడుస్తారు వాళ్ళు. పరలోకంలో ఉండి వాళ్ళని పరలోక రాజ్యంలో నేను తీసుకెళ్ళకపోయిన వాళ్ళ నరకంలో కాదని చేయని పరలోకంలో నువ్వు ఉండి ఏడుస్తూ ఉంటావు. కనుక ఈ బాధంతా ఉండకుండా ఉండాలంటే యేసును ఆహ్వానించు యాయిర్లాగా నీ కుటుంబం అంతా దీవించబడి రక్షించబడతారు. ఒకటి చెప్పండి, ఒకటే బ్యాచ్ వస్తారు యేసు దగ్గరికి? లేని దాన్ని పొందుకోవాలనుకున్న వాళ్ళు వస్తారు. రెండు, ఏ బ్యాచ్ వస్తారు? ఉన్న సమస్య ఎందుకు వచ్చింది, ఎప్పుడు బాధ తెలుసుకుందాని వాళ్ళు వస్తారు. మూడోది ఎవరు వస్తారు? జయ జీవితం లేని వాళ్ళు, జయ జీవితం పొందాలనుకున్న వాళ్ళు వస్తారు. నాలుగోది ఎవరు వస్తారు? ఉన్నది పోగొట్టుకోకూడదు, కాపాడాలనుకున్న వాళ్ళు వస్తారు. నీ వాళ్ళని కాపాడుకో, పరలోకంలో ఉంటారు. పోగొట్టుకో, నరకంలో ఉంటారు. ఏడుస్తావు, వాళ్ళు ఏడుస్తారు. ఎవరు వస్తారు యేసయ్య దగ్గరికి? ఐదో బ్యాచ్ ఎవరు వస్తారు యేసయ్య దగ్గరికి? ఉన్నదాన్ని మార్చుకోవాలనుకున్న వాళ్ళు వస్తారు. ఉన్నదాన్ని మార్చుకోవాలనుకున్న వాళ్ళు వస్తారు. అట్లా ఎవరైతే మార్చుకోవాలనుకుంటారో వాళ్ళు యేసయ్య దగ్గరకు వస్తారు. వారిలో ఒక వ్యక్తిని మనం చూద్దామా? నిర్గమకాండం మనం ముందుంచుకుందాం. 15వ అధ్యాయం 25వ వచనం. నిర్గమకాండం 15వ అధ్యాయం 25వ వచనం. అతడు యెహోవాకు మొర్రపెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్లలో వేసిన తరువాత నీళ్లు మధురములాయును. స్తోత్రము. ఉన్నది మార్చుకోవాలని వాళ్ళ ఆశ. ఇశ్రాయేల్ ప్రజలు 20 లక్షల మంది 430 సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించబడ్డారు. విడిపించబడిన తర్వాత ఎర్ర సముద్రం దాటి షూర్ అనే అరణ్యంలోకి వచ్చారు. షూర్ అనే అరణ్యంలోకి వస్తే అరణ్యంలో మంచినీళ్ళు లేవు. వీళ్ళకేం దప్పిగా అవుతున్నాయి, గొంతులు ఎండిపోతున్నాయి, చచ్చిపోయే ప్రమాదంలో ఉన్నారు. అలాంటి ప్రమాదంలో ఒక ప్రాంతంలోకి వచ్చినప్పుడు అక్కడ నీళ్లు ఉన్నాయి. తాగుదామని ఆత్రంగా పోయి దోషిట్లో నీళ్ళు నోట్లో పోసుకోవాలి, చేదుగా ఉన్నాయి, చేదుగా ఉన్నాయి, చేదుగా ఉన్నాయి. అందుకని ఆ స్థలానికి ఏం పేరు పెట్టారంటే మారా అని పేరు పెట్టారు. చెప్పండి, ఏం పేరు? మారా అని పేరు పెట్టారు. ఇప్పుడు ఈ మారా నీళ్ళు మేము త్రాగలేము, కాబట్టి మా పరిస్థితి ఏంది అని మోషేని అడిగితే మోషే వచ్చాడు దేవుడైన యెహోవా దగ్గరికి. ప్రభా, ఇక్కడెక్కడా నీళ్ళు లేవు, ఆ నీళ్ళు ఉన్నాయి కానీ అవి మారా, ఇప్పుడు మా పరిస్థితి నుంచి ఏంటి చెప్పంటే, దేవుడైన యెహోవా ఏంటంటే ఆ చెట్టు కొమ్మ నరికి ఆ కొమ్మ తీసుకెళ్ళి ఆగో ఆ మారా నీళ్ళలో వేయండి అన్నాడు. ఎప్పుడైతే నరికి వేశారో ఆ నీళ్ళన్నీ మధురులైనాయి. 20 లక్షల మంది ఆ యొక్క నీటిని త్రాగి మరణపాయలోంచి కాపాడబడ్డారు. గట్టిగా స్తోత్రం చెప్పు, దగ్గరగా స్తోత్రం చెప్పు, రెండు సరి స్తోత్రం చెప్పు. ఇప్పుడు మారా నీళ్ళు మధురంగా మార్చింది ఎవరు? చెట్టా? మోషేనా? ఎవరు? ఎందుకు మార్చాడైనా? ఎందుకు మార్చాడైనా? విధేయత ఉంది. చెప్పనండి, విధేయత ఉంది. చెప్పింది చేసిన వ్యక్తి విధేయులు అంటారు, చెప్పింది చేయని వ్యక్తులు అవిధేయులు అంటారు. ఇప్పుడు మోషేలో విధేయత ఉంది. మోషే ఆ చెట్టు నువ్వు కనపడుతుంది కదా, దాని కొమ్మ నరికి ఆ నీళ్ళు అంటే నరికేసాడు. ఇంకంతే, నీళ్ళు చేదు నీళ్ళన్నీ మధురంగా అయిపోయినాయి. వారిలో ఉన్న విధేయత ఏం చేసిందంటే యేసయ్యకి నచ్చింది, దేవుడైన యెహోవా కళ్ళకు నచ్చింది. నేను చెప్పింది చేశారు గనక ఆ నీళ్ళన్నీ తీయని ఓటలుగా ఆశీర్వదించబడును గాక అని మనసులో అనుకున్నాడు ఆయన. వీళ్ళకేం వినపడలేదుగా, మనసులో అనుకున్నాడు. పరలోకంలో ఉన్నాడు కదా ఆయన, మనసులో అట్లా అనుకున్నాడు. ఇంకంతే, ఆ నీళ్ళన్నీ మధురులు అయిపోయినాయి. ఆయన మనసులో అనుకుంటే అసలు అయిపోతాయి. అయిపోవా? అయిపోవా? కానా పెళ్లి విందులో ద్రాక్షరసం అయిపోతే పని వాళ్ళు వచ్చారు. ఏం చేయమంటా అన్నారు. ఆ రాతి బాణల నిండా నీళ్లు తీసుకొచ్చి పోయింది అన్నారు. ఆ పని వాళ్ళు తీసుకొచ్చి నీళ్లు తీసుకొచ్చి పోసారు. పోసిన తర్వాత బోధకుడా ఏం చేయమంటా అన్నారు. ఆ నీళ్లు తీసుకెళ్ళి విందు ప్రధానికి ఏంటి అన్నారు. ఆ నీళ్లు తీసుకెళ్ళి విందు ప్రధానికి ఇచ్చారు. ఆయన దాగి అన్నాడు, అందరూ ముందు జనులు మొత్తుగా ఉన్నవాళ్ళు జబ్బు రసం పోతారు. అంటే ఏంది? నీళ్లు కల్తీ కలిసిన నీళ్లు, కల్తీ కలిసిన నీళ్ళు, ద్రాక్షరసంలో నీళ్లు పోసి కల్తీ ద్రాక్షరసం పోతారు, అందులో టేస్ట్ ఉండదు. అయితే మీరేం చేశారంటే ముందు ద్రాక్షరసం మంచిది పోశారు, రెండోసారి పోసిన దానికంటే శ్రేష్టమైంది అన్నాడు. గట్టికి స్తోత్రం చెప్పు, దగ్గర స్తోత్రం చెప్పు. ముందు పోసిన దానికంటే శ్రేష్టమైన ద్రాక్షరసం పోసారు, శబాష్, మీ యజమాని మామూలుడు కదా, గొప్పోడు అన్నారు. యేసు ప్రభు వెళ్ళి ముట్టాడు వాటిని. యేసు ప్రభు వెళ్ళి ప్రార్థన చేశాడు. ఆడికి వెళ్ళి చేశాడా? కలువరక చెప్పు, చేశాడా? ఏంది నేను చూస్తాను చేశాడన్నట్టు చెబుతున్నావు. చేయలా. ఆడికెళ్ళ మొట్లా ప్రార్థన ఏం చేయలా. ఆయన మనసులో అనుకున్నాడు ఆ నీళ్ళని ద్రాక్షరసంగా మార్చబడును కాక అనుకున్నాడు మనసులో, అంతే. ఇంకంతే.
యేసయ్య మనసులో ఏదనుకుంటే అది జరిగిద్ది. ఇంకంతే. గట్టిగా స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు అని అనుకున్నాడు. ఇంకంతే. నీళ్ళు తీసుకురండి, దాంట్లో పోయిన పోసారు, పోసి నీళ్ళు తీసుకెళ్ళి ఇందు ప్రధానికి ఏంటని చెప్పి తీసుకెళ్తా ఉన్నారు. ఈ ద్రాక్షారసంగా మార్చబడి ముట్టలేదు, ప్రార్థన చేయలేదు, మనసులో అనుకున్నాడు. ఇంకంతే. నీళ్లు ద్రాక్షారసంగా ఆశీర్వదించబడ్డాయి. అట్లానే పరలోకంలోని దేవుడైన యెహోవా ఏమనుకున్నా అంటే ఆ నీళ్లు మారగదా మధురంగా మార్చబడునుగాక అన్నాడు. ఇంకంతే. మనసులో అనుకున్నాడు. ఇంకంతే. నీళ్ళన్నీ మధురంగా అయిపోయినాయి. మారా లాంటి చేదు అనుభవాలు మీ జీవితాలు ఏమున్నాయో అవన్నీ యేసునామములో మధురంగా మార్చబడును గాక. జీవితాలను మధురంగా మార్చుకోవాలనుకున్న వాళ్ళు యేసయ్య దగ్గరకు వస్తారు. జీవితాలను మధురంగా మార్చుకోవాలనుకున్న వాళ్ళు యేసయ్య దగ్గరకు వస్తారు. మధురం అంటే ఏంది? నీ జీవితం నీకు తీయగా ఉంటుంది. మధురం అంటే ఏంది? నీ జీవితం నీకు మాధుర్యంగా ఉంటుంది. మధురం అంటే ఏంది? నీ జీవితం నీకు సంతోషంగా ఉంటుంది. అది కేవలము యేసయ్య ద్వారా మాత్రమే ప్రతి మనిషికి వస్తుంది. లేదు అంటే ఈ బతుకు బతకటమే చావటం మేలు. చేదు బ్రతుకు ఎంతకాలం, ఈ చేదు బ్రతుకు ఎంతకాలం, ఈ నిందలు ఎంతకాలం, ఈ అవమానాలు ఎంతకాలం, ఈ కష్టం ఎంతకాలం, ఈ బాధ ఎంతకాలం, ఈ శ్రమ ఎంతకాలం, ఈ పాడు బ్రతుకు ఏం బతుకు, ఈ పాడు బ్రతుకు కుక్క బతుకుతుంది, నేను బతుకుతున్నాను, కుక్కకి నాకేం తేడా లేదు అనుకున్న జీవితాలు లోకంలో లేకపోలేదు, లోకంలో లేకపోలేదు, లోకంలో లేకపోలేదు. అలాంటి జీవితాలు ఒకవేళ మనకేమైనా ఉంటే ఆ జీవితం మధురంగా మార్చేది యేసు మాత్రమే. గట్టిగా స్తోత్రం చెప్పు, దగ్గరకు స్తోత్రం చెప్పు. ఎందుకో తెలిసిన ఆయన మన జీవితాలు మధురంగా మార్చబడాలని ఆయన జీవితాన్ని మారాగా మార్చుకున్నాడు. బా గలతీయులకు రాసిన పత్రిక చూడండి ఒకసారి. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం. ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాం పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులు కలుగుటగా క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. అబ్బా, యేసు ప్రభు శాపగ్రస్తమైన శిలువ మరణం, శిలువ మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడు. ఎందుకని శాపగ్రస్తుడిగా అవమానపరచబడు, ఠూ అని మొఖాన్ని ఉమ్మేయించుకున్నాడు. ఒకటిదొక 39 కొడ దెబ్బలు, 39 కొడ దెబ్బలు దేహానికి ఎందుకు వచ్చినాయి? తలకు ముళ్ళ కిరీటం ఎందుకు? ప్రక్కలో బలిపోటు ఎందుకు? కాళ్ళచేతులు రేకులు కొట్టబడ్డాయి, ప్రాణం విలవిలలాడింది. ఎందుకు ఆయన జీవితాన్ని అట్లాగా ఎందుకు మారాగా చేసుకున్నాడు అంటే, మన జీవితాల్లో మార మధురంగా మార్చబడాలని, మన జీవితాలకు మనకు మధురంగా ఉండాలని, మన జీవితాలు మనకు తీయగా ఉండాలని, మన జీవితాలు మనకు సంతోషకరమైన జీవితాలు ఉండాలని.
మన మార అంత ఆయన మీద వేసిన చేదైన జీవితంలోకి వెళ్ళిపోయాడు ఆయన. తప్పికొంటే ఆయనకి ఇచ్చారు నీళ్లు, ఏందో తెలిసిన చేదైన నీళ్ళు ఇచ్చారు. అవి మారా నీళ్లు. ఆయన తాగలేదు. అవి చేదుగా ఉండటం వల్ల తాగలేదు. దప్పికతోనే ఆయన ప్రాణం విడిచాడు. ఎందుకో తెలిసిన పాతాళంలో నువ్వు నేను చుక్క నీరు నోచుకోకుండా కేకలు వేసే ప్రమాదం 100% ఉంది. ధనవంతుడు కేకలు వేస్తూ ఉన్నాడు, నేను దప్పికొనుచున్నా, నేను దప్పికొనుచున్నా అని చెప్పిన. అయ్యో తండ్రి అయిన అబ్రహామా, ఒక్క చుక్క నీరు లాజరుతో పంపించని. ప్రభు పిల్లంగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మానవ జాతి యావత్తు మార యేసు ప్రభు తన మీద వేసుకొని మానవ జాతిలో ఉన్న మారను తొలగించి ఆయనలో ఉన్న మధురాన్ని ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాడు. ఆయనలో ఉన్న మధురాన్ని ఇవ్వాలని కోరుకున్నాడు. ఆయనలో ఉన్న తీయదనాన్ని ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాడు. ఆయనలో ఉన్న సంతోషకరమైన బ్రతుకుని ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాడు. ఎలా వస్తుంది? ఎలా వస్తుంది? చెట్టు తీసుకెళ్ళి నీళ్ళల్లో వేసినట్లు యేసుని తీసుకెళ్ళి నీ హృదయంలో వేస్తే వస్తుంది. గట్టిగా స్తోత్రం చెప్పు, బిగ్గరగా స్తోత్రం చెప్పు, రెండు చేతుల స్తోత్రం చెప్పు. ఆహ్వానించు యేసు నీ హృదయంలోకి ఆహ్వానించు, యేసు నీ మనసులోకి ఆహ్వానించు, యేసు నీ దేహంలోకి ఆహ్వానించు. యేసయ్య నీ బ్రతుకులోనికి, నీ హృదయంలోకి, నీ మనసులోకి వచ్చాడు అనుకో, నీ జీవితము చేదుగా ఉన్నది కావచ్చు, మధురంగా మార్చబడి మధురమైన జీవితంతో యేసయ్య సన్నిధిలో బ్రతికే భాగ్యం నీకు దొరుకుతుంది. అందుకే యేసు ప్రభు శిలువలో మారా అనుభవాన్ని పొందాడు ఆయన. అవును, మారా నీళ్ళు మధురంగా మార్చబడ్డాయి. మారా జీవితం మధురంగా మార్చబడాలంటే యేసు నీలోనికి రావాలి. తలలు వంచి కళ్ళు మూయి దేవుని బిడ్డలమైన మనం ప్రార్థన చేసుకుందాం. తలలు వంచని కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం దేవుని సన్నిధిలో. తండ్రి నీ పాదములకు స్తోత్రాలు నాయన. సంఘ బిడ్డలందరూ దీవించండి. ఎంతమంది అయితే నా జీవితం మారాగా ఉంది ప్రభా, మారాగున్న ఈ జీవితాన్ని మధురంగా మార్చాలని నేను ప్రయత్నం చేసినా కానీ నా వల్ల కాలేదు ప్రభా, ఈ మారా జీవితాన్ని మధురంగా మార్చండి. మీరు రండి నా మనసులోనికి, మీరు రండి నా హృదయంలోనికి, మీరు రండి నా దేహంలోనికి, మీరు వచ్చి నాలో నివసించండి అయ్యా. మీరు నివసిస్తే నా జీవితం నాకు మధురంగా ఉంటుంది, నా జీవితం నాకు తీయగా ఉంటుంది. మీరు నివసిస్తే నాలో నా జీవితం నాకు సంతోషంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది నాయన. అయ్యా అయ్యా నాలోనికి వచ్చి నా జీవితాన్ని మధురంగా మార్చండి. దయతో నన్ను క్షమించిన ప్రభువా, నీ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి మారంతను తొలగించి నాలోనికి వచ్చి నన్ను మధురంగా మార్చండి అని ప్రభా ఎంతమంది కోరుకుంటా ఉన్నారు వీళ్ళందరిని కనికరించండి.
మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి మారంతని తొలగించి మీరు మీ బిడ్డల దేహంలోనికి వచ్చి మధురాలుగా మీ బిడ్డల జీవితాలు మార్చి మధురంగా జీవించే భాగ్యం, మధురంలో ఉన్న మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ నిన్ను దాన్ని నేను ఆరాధించిన భాగ్యం బిడ్డలందరికీ దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మీరే మహిమ పొందమని యేసయ్య నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
నేను గతంలో ఇక్కడ కొన్ని ఆరాధనలకు వచ్చి ఉన్నాము మా కుటుంబంతో. నేను పిడుగురాళ్ళలో స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా చేస్తున్నాను. మరి నాకున్నటువంటి ఇద్దరు బిడ్డలు, ఇద్దరు అమ్మాయిలు. పెద్దమ్మాయి మరి దేవుడి తన మహాకృప వలన తక్కువ వయసులోనే, అంటే దాదాపు 18 సంవత్సరాల వయసులోనే వెటర్నరీ డిప్లొమా కంప్లీట్ చేసి మరి గత 2023వ సంవత్సరంలో మరి మంచి ఎగ్జామ్ ఒకటి రాసి హైదరాబాద్లో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ICMRలో సెలెక్ట్ అయ్యింది. ఇది దేవుడిచ్చిన మంచి అద్భుతమైనటువంటి కార్యం. చాలామంది మరి మంచి పెద్దగా బాగా చదివి ఎన్నో ఎగ్జామ్స్ రాసి ఉన్నప్పటికీ కూడా మా పెద్దమ్మాయి ఫస్ట్ అటెంప్ట్లోనే మరి ఎగ్జామ్ రాసి నేషనల్ లెవెల్లో దాదాపుగా ఒక 60,000 మెంబర్స్ ఎగ్జామ్ రాస్తే ఉన్న 6 పోస్టుల్లో ఒక పోస్టు సెలెక్ట్ అయ్యి ఉంది. ఇది దేవుడి యొక్క అద్భుతమైనటువంటి కార్యము. ప్రజెంట్ హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. మరి ఆ బిడ్డ విషయంలో దేవుడు మ్యారేజ్ విషయంలో కూడాను మరి మాకు అందనటువంటి ఒక మంచి సంబంధాన్ని దేవుడు, వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు చాలా ఆస్తిపరులు అయినప్పటికీ కూడా మేము అది సంబంధము కుదురుతుందో కుదరదో అని చెప్పేసి అనుకున్నాం. ప్రార్థన చేసాం, సేవకులు ప్రార్థన చేశారు. కానీ విచిత్రంగా అమ్మాయికి మంచి సంబంధం కూడా కుదిరి మ్యారేజ్ చేయటం జరిగింది. మరి గత సంవత్సరం మరి మనవడు కూడా పుట్టడం జరిగింది మాకు. మరి అదేవిధంగా అమ్మాయి అదే టైంలో సచివాలయం జాబ్ కూడా ఎగ్జామ్ రాసింది, దానిలో కూడా సెలెక్ట్ అయింది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో అమ్మాయి చేరటం జరిగింది. 1.5 ఇయర్ ఇప్పుడు జాబ్ చేస్తూ ఉంది. ప్రజెంట్ అమ్మాయి ఇంకా చదువుతూ ఉంది, జాబ్ చేసుకుంటూనే. దాని తర్వాత ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్ళాలని చెప్పి మేము ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా చిన్న బిడ్డ నా పక్కనే ఉన్నది, మేఘన. ఈ అమ్మాయి గత సంవత్సరం మరి అంటే ఈ సంవత్సరం 10th class exam రాసి ఉన్నది. 565 మార్కులు వచ్చి ఉన్నాయి. కానీ ఒక సబ్జెక్ట్లో బాగా ఎగ్జామ్ రాసినప్పటికి కూడాను మార్కులు తక్కువ వచ్చినాయి. మరి నేను అడిగితే ఎగ్జామ్ బాగా రాశానంది. నాకైతే డౌట్ వచ్చి ఏమంటే రీవెరిఫికేషన్ పెట్టించాను.
కానీ ఆ రీవెరిఫికేషన్ కొంచెం లేటుగా రిజల్ట్ మొన్న వచ్చినాయి. నేనైతే నిత్యం ప్రార్థన చేసుకుంటున్నాను, సేవకులు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు ఈ విషయం కోసం. మరి దేవుడి యొక్క తన అద్భుతమైన కార్యంలో మరి ఆ బిడ్డకి తగ్గినటువంటి సబ్జెక్టులో 9 మార్క్స్, 9 మార్కులు యాడ్ అయ్యి ఈరోజు 574 మార్కులు వచ్చి ఉన్నాయి. ఇదంతా కూడాను ఆ బిడ్డ యొక్క తెలివితేటలు కాదు, ప్రతిభ కాదు, కేవలం దేవుడిచ్చేటువంటి జ్ఞానం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మొన్న ఏపీఆర్జేసీ ఎగ్జామ్ కూడా అమ్మాయి చేత రాయించాను. నేను కూడా పిడుగురాళ్ళ కోచింగ్ స్టార్ట్ చేసి ఉన్నాను పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీ విషయంలో. మా అమ్మాయి చిన్నమ్మాయికి మేఘనాకి ఏపీఆర్జేసీ రాష్ట్ర స్థాయిలో 4th rank వచ్చి ఉన్నది. కొన్ని లక్షల మంది ఎగ్జామ్ రాశారు. అందులో అమ్మాయి మరి స్టేట్ లెవెల్లో 4వ ర్యాంక్ సంపాదించడం జరిగింది. ఇది మొత్తం కూడా దేవుడు ఇచ్చేటువంటి అద్భుతమైన జ్ఞానమే. కేవలం మేము నిమిత్త మాత్రమే క్లాసులు చెప్పి ఉన్నాము, కానీ ఆ తెలివితేటలు కానీ అక్కడ రాసేటువంటి ఎగ్జామ్లు అంతా కూడా దేవుడే తోడే ఉండి ఆ బిడ్డ చేత ఎగ్జామ్ రాయించాడు. అదేవిధంగా నా పక్కన ఉన్నటువంటి మరి నా భార్య ఈమె మరి ఇంటర్మీడియట్ వరకు చదువుకొని ఉన్నది. గత సంవత్సరం మరి పిడుగురాల్లో ఉన్నటువంటి మరి చిల్డ్రన్స్ హోమ్ ఆంధ్రప్రదేశ్ మహిళా శిశు సంక్షేమ శాఖలో కొన్ని పోస్టులు పడి ఉన్నాయి. దానిలో ఆమెకి అప్లై చేసి ఉంటే ప్రార్థన చేసాం, సేవకుల చేత ప్రార్థన చేయించుకున్నాం. ఎంతో కాంపిటీషన్ ఉంది, ఎమ్మెల్యేల నుంచి, ఎంపీల నుంచి, మినిస్టర్ నుంచి కూడా రికమెండేషన్లు వచ్చినాయి. కానీ వీటన్నిటినీ కాదని దేవుడు ఆమెకి ఒక పోస్ట్ కూడా దానిలో కాంట్రాక్ట్ బేసిక్ పోస్ట్ కూడా ఇవ్వటం జరిగింది. ఇవంతా కూడా దేవుడి యొక్క అద్భుతమైనటువంటి కృప మహిమ అని చెప్పేసి నేను నిజంగా తెలియజేసుకున్నాను. ఎందుకంటే నా చేతిలో ఏమీ లేదు, కేవలం ప్రార్థన చేసుకుని ఉన్నాం. గతంలోనేమో అన్య మతస్థులం, వాస్తవంగా అయితే చర్చికి వెళ్ళడం ఏమి ఉండేది కాదు. కానీ అనారోగ్య సమస్యతో నేను ఇబ్బంది పడుతున్నప్పుడు మరి దేవుడి యొక్క ప్రార్థన సేవకుల యొక్క ప్రార్థన ఫలితంగా ఆ దేవుడిని నమ్ముకున్నటువంటి వల్ల సర్జరీ ఏమీ లేకుండా మరి మంచి ఆరోగ్యాన్ని దేవుడు అందించాడు. నేను నా జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యాలను చూసి ఉన్నాను. కానీ మేము ఇంకా ఆ ప్రభు యొక్క రక్తంలో కడగబడి ఉండలేదు. మరి ప్రభు యొక్క దేవుని చిత్తమైతే త్వరలో నేను నా కుటుంబం అంతా కూడాను మరి రక్షణ తీసుకోవాలని చెప్పేసి ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నాం. మీరు కూడా మీ దైనందిన ప్రార్థనలో మమ్మల్ని, మా కుటుంబాన్ని, కుటుంబ సభ్యుల్ని జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా నేను కూడా 10th class maths చెప్పే విషయంలో నేను చేసిన స్కూల్లోనే కాకుండా బయట కూడా ఒక 2-3 స్కూల్స్లో పార్ట్ టైం చెప్పడానికి వెళ్తుంటాను. కానీ దేవుడు తన యొక్క అద్భుతమైనటువంటి మహిమతోటి ప్రతి బిడ్డ కూడా మంచి మార్కులు రావడానికి మ్యాథ్స్లో 100కి 100 మార్క్స్ దాదాపు ఈ సంవత్సరం పిడుగురాలోని అద్భుతమైన రిజల్ట్ దేవుడు నాకు నా స్కూల్ పట్ల ఇచ్చి ఉన్నాడు. దాదాపుగా 40 మెంబర్స్, 40 మందికి మ్యాథ్స్లో 100కు 100 మార్కులు ఇచ్చి ఉన్నాడు. ఇది నా యొక్క ప్రతిభ కాదు, నా తెలివితేటలు కాదు, దేవుడి యొక్క అద్భుతమైనటువంటి ఆ జ్ఞానంతో పిల్లల చేత ఎగ్జామ్ రాయించడం జరిగింది.
మీ దైనందిన ప్రార్థనలో మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సేవకులకి మీకు ప్రార్థన తెలుస్తూ, అదేవిధంగా ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక. హల్లెలూయా.